హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేయొచ్చు. నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ దీనికి అర కేజీ కాకరకాయలను తీసుకున్నాను సుమారుగా. వీటిని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా చక్రాల్లా కోసి పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. పై స్కిన్ కూడా తీయవలసిన అవసరం అయితే లేదు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఇందులో 1 స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ను వేసుకోండి. మరీ ఎక్కువగా కాకుండా 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయలను ఒకేసారి కాకుండా ఒక 2-3 ట్రిప్పులు వేయించుకోండి. ఎందుకంటే కాకరకాయలు వేగిన తర్వాత ఆ పసరంతా దిగి ఆయిల్ చేదుగా ఉంటుంది. ఆ ఆయిల్ని మిగతా వాటికి యూజ్ చేయడం వల్ల టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక జాలీలు ఉన్న గెరిటలోకి తీసుకోండి. మరీ ఎక్కువగా మాడిపోయేటట్లు కాకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసుకుని వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత నూనెంతా వాడబెట్టి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నింటినీ వేయించుకున్న తర్వాత ఇదే ఆయిల్లో అరకప్పు పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలన్నీ చక్కగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం కరివేపాకును తీసుకుని వేయించుకోండి. కరివేపాకు వేగిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేయించుకున్నవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో కాకరకాయ ముక్కలను వేసుకోండి. పూర్తిగా అన్నీ బాగా చల్లారిపోవాలండి, అప్పుడైతేనే పొడి బాగా వస్తుంది. ఇప్పుడు వేయించుకున్న పల్లీలలో సగం పల్లీలను వేసుకుని సగం పక్కన పెట్టుకోండి. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ ఒకటి ఇలా పొట్టుతోనే వేసేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి సరిపడినంత సాల్టు, 3-4 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. కొంచెం కారాన్ని పక్కన పెట్టుకోండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువసేపు కాకుండా ఆగుతూ గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి రోట్లో దంచినట్లు చక్కగా ఈ విధంగా బరకగా వస్తుంది.
ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా బరకగా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో ముందుగా వేయించుకున్న కరివేపాకు, అలాగే పల్లీలను కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకోండి. అంతేనండి, కాకరకాయ కారం పొడి రెడీ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, కూర ఏమీ చేయలేనప్పుడు ఈ కాకరకాయ పొడిని అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పొడిని గాజు సీసా లేదా ఏదైనా ఎయిర్టైట్ బాటిల్లోకి వేసుకొని నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కాకరకాయ పొడిని చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ కాకరకాయ కారం పొడిని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.